ఈరోజు మన ప్రయాణం ప్రకృతి ఒడిలో బయోడైవర్సిటీ పార్క్ దగ్గరకండి. ఇది చూస్తుంది బయోడైవర్సిటీ పార్క్, వైజాగ్లోని most famous biodiversity park. Morning nine నుంచి ఈవినింగ్ ఫోర్ వరకే ఉంటుందండి ఈ పార్క్. ఇది బయోడైవర్సిటీ పార్క్ అండి. మనం ఇప్పుడు బయోడైవర్సిటీ పార్క్ దగ్గర ఉన్నాం. ఇది వైజాగ్లోనే most famous park which include the biological plants and they also displayed the uses of all the plants and uh, relation between the persons and the plants. చాలా పార్కింగ్ ఉందండి, మొత్తం నీట్గా కూడా. ఈ లేఅవుట్లో ఈ పాయింట్ వచ్చేసరికి ఎంట్రీ పాయింట్ అండి. ఈ ఎంట్రీ నుంచి ఇక్కడ పార్కింగ్ ఏరియా, లోపలికి వెళ్ళిన తర్వాత ఇదంతా కూడా గార్డెన్స్ అండి. ఇవన్నీ కూడా మనం ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు నీట్గా నక్షత్రవనం, ఔషధవనం, ఔషధ మొక్కలు ఏదైతే మనకి ఆయుర్వేద ప్లాంట్స్ ఏంటి, వాటి యూజెస్ ఏంటి అన్నీ కూడా క్లియర్గా డిస్క్రైబ్ చేశారు. ఇది వచ్చేసరికి జాక్ ఫ్రూట్ అండి, jack fruit garden, children play area కూడా ఉంది ఇక్కడ. నెక్స్ట్ ఇవన్నీ కూడా బ్యాంబూ ఫారెస్ట్, ఆర్కిడ్స్ అండి. మెయిన్ ఆర్కిడ్ ఆర్కిడేరియం ఇది. ఈ ఆర్కిడేరియంలోనే మనకి number of plants around fifty orchid species అనేది ఉన్నాయి ఇక్కడ. ఇది వచ్చేసరికి ఫికెటేరియం. ఇక్కడ హండ్రెడ్ ఫికస్ ట్రీ స్పీసెస్ అనేది ఉన్నాయి ఇక్కడ. ఇవన్నీ కూడా ట్రెక్కింగ్ జోన్స్ అండి. ట్రెక్కింగ్ వన్ రెడ్లో ఉందంతా trekking zone one, two trekking zone two, త్రీలో ట్రెక్కింగ్ జోన్ త్రీ, ఇలా డిఫరెంట్ టైప్ ఆఫ్ యాక్టివిటీస్ అన్నీ కూడా ఈ నేచర్తో ఇంటర్లింక్ చేసి మరి ఇలా ఉన్నాయి మనకి. Let's go and watch the all the things. Wow, మనం ఇప్పుడు ఒక ప్రపంచంలోకి వస్తున్నామండి. మొత్తం వీళ్ళు క్రియేట్ చేసిన ఫెసిలిటీ ఇదంతా కూడా the orchid గురించి దివిస్ వాళ్ళు స్పాన్సర్ చేశారు. ఇదంతా కూడా ఎస్టాబ్లిష్ చేయడానికి టూ థౌజండ్ ట్వంటీ టూ నుంచి కష్టపడితే వాళ్ళు ఇప్పుడు ఒక పొజిషన్కి వచ్చారు. వీటన్నిటిని కూడా ఇక్కడ ఎస్టాబ్లిష్ చేయడానికి different kind of orchid flowers, fifty types of orchid species అనేది ఇక్కడ ఉంటాయండి. ఇక్కడ టెంపరేచర్ అండ్ హ్యూమిడిటీ రెండూ కూడా కంట్రోల్ చేస్తున్నారు ఈ ఆర్కిడ్ సర్వైవ్ అవ్వడం కోసం మన ఎన్విరాన్మెంటల్ కండిషన్స్కి.
టోటల్గా మన కంట్రీలో more than twelve fifty species of ఆర్కిడ్స్ని report చేశారు. వాటిలో eight fifty seize species found in Himalaya region and three twenty species found in South India. Arunachal ప్రదేశ్ని అయితే ఆర్కిడ్ ప్యారడైజ్ ఆఫ్ ఇండియాగా పిలుస్తారండి. చాలా బాగుంటుంది అక్కడ ఆ ఏరియా అంతా కూడా.
Hand up ఆ హ్యాండ్ పైకి ఉంటే తర్వాత పైకి వెళ్ళిపోతుంది.
wow,
Ready, three two one start.
Water sprinkle చేస్తూ ఉన్నారండి వాటికి న్యాచురల్ రెయిన్ ఫీల్ కోసం.
Three two one start.
ప్రతి ప్లాంట్ గురించి కూడా, ప్రతి ఆర్కిడ్ స్పీసెస్ గురించి క్లియర్గా డిస్ప్లే చేశారు. మీరు ఇక్కడ విజిట్ చేస్తే కనుక వాటి గురించి మీకు అవేర్నెస్ వస్తుంది క్లియర్గా. ట్వెల్వ్ ఫిఫ్టీ స్పీసెస్ ఉన్నాయంటండి, twelve hundred and fifty species total orchids. మనం ప్రజెంట్ అయితే ఇక్కడ ఒక ఫిఫ్టీ స్పీసెస్ని వీళ్ళు గ్రో చేస్తున్నారు. ఇక్కడ చాలా కష్టపడుతున్నారు వీటిని గ్రో చేయడానికి, కానీ చాలా పీస్ఫుల్గా ఉంది ఏరియా అంతా కూడా. ఈ ప్లాంట్స్ అన్ని ఇలా గ్రో చేయడం అనేది చాలా టఫ్ జాబ్ అండి. మన ఇంట్లో నాలుగు మొక్కలను కుండీలో పెంచడానికే నానా తంటలు పడుతున్నాం. వీళ్ళు ఎలా కష్టపడుతున్నారో, ఎలా పెంచుతున్నారో కానీ హ్యాట్సఫ్ అండి ఈ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వారికి, కొలాబరేట్ చేసిన దివిస్ ల్యాబొరేటరీస్, ఇండియన్ ఆయిల్ వారికి అందరికీ కూడా హ్యాట్సఫ్ అండి.